హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మనందరి ఫేవరెట్ అయిన బెల్లం గులాబ్ జాములు. తయారు చేసుకున్న పదార్థాలు చూసేద్దామా? ఒక కప్పు గులాబ్ జాముల పిండి, కప్పున్నర బెల్లం, యాలకులు, అరకప్పు పాలు. బెల్లం గులాబ్ జాముల కోసం పాకాలని తయారు చేసేసుకుందామా? ఒక కప్పు పిండికి కప్పున్నర బెల్లం అయితే సరిపోతుందండి. కప్పున్నర బెల్లానికి రెండు కప్పులున్నర వాటర్ వేసుకుందాం. మీకు కనుక బెల్లంలో ఏమన్నా నలకలుగా కనిపిస్తే కనుక ఒకసారి బెల్లం కరిగాక బెల్లం మరుగుతూ ఉండంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు బెల్లాన్ని లో ఫ్లేమ్ మీద మరిగించుకుందాం. బెల్లం పాకమేమీ రావాల్సిన అవసరం లేదండి. కొంచెం మరుగుతూ ఉండంగా కొంచెం మన చేతికి ఇలా జిగురు జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతాయండి మన గులాబ్ జాములు. చూడ్డానికి కొంచెం కష్టంగా అనిపించినా చేయడం మాత్రం చాలా ఈజీ అండి. బెల్లం అలా మరుగుతూ ఉండాలన్నమాట. కొంచెం అలా మరుగుతూ ఉన్నప్పుడు చూసారా మరుగుతుంది. అప్పుడు అందులో ఇలాచి పౌడర్ వేసుకుందాం. మనం దంచి పెట్టుకున్న లాలిక్కాయల పొడి వేసేసుకొని ఒక నిమిషం అలా ఉంచేసి ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గులాబ్ జామున్ కోసం పిండి కలిపేసుకుందామా? ఒక బౌల్లో పిండి వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పాలు వేసుకుందాం. కొంచెం కొంచెం అండి, మరీ ఎక్కువ వేసేయకూడదు. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకోవాలని ఒక ముద్దలా అయ్యేదాకా కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా కొంచెం ఫింగర్స్తో ఇలా ఇలా స్లోగా ఒక ముద్ద అయ్యేలాగా కలుపుకుందాం. కొంచెం కొంచెం పాలు వేసుకోవాలి. ఒక ముద్ద అయ్యింది కదా, ఒక రెండు ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మన చేతికి కూడా అంటుకోదు అనమాట. జాములు చేసుకున్నప్పుడు మన చేతికి కూడా పిండి పిండి అంటుకోదు. ఒకసారి కలిపేసుకుని చిన్న చిన్న బాల్స్లో చుట్టేసుకుందాం. రెండు చేతుల మధ్యలో చిన్న బౌల్ని తీసుకుందాం. చిన్న పిండి ముద్దని తీసుకుని ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చిన్న బౌల్లో చుట్టుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో? అలానే మిగతావన్నీ కూడా చేసేసుకుందాం. ఇలా అన్నీ మిగతావన్నీ కూడా చేసేసుకొని మిగతావన్నీ చేసుకున్నాక స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసుకున్న జాముల్ని వేసేసుకుందాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలండి, అన్నీ వేసినా మళ్ళీ విడిపోతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్లోగా వేసుకుని వెంటనే కలపకుండా ఒక నిమిషం అలా ఉంచాలి.
ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా స్లోగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఉత్తినే వచ్చేస్తాయండి కలర్ ఇవి. కొంచెం జాయిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతాయండి. కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాం. తీసేసుకొని మిగతావి కూడా చేసేసుకుందాం. చూసారు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఒక బౌల్లో తీసేసుకొని మరి తయారు చేసి పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదా, ఒకసారి కలుపుకొని ఇలా గోలు గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న గులాబ్ జాములు వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపు కలుపుకోవాలి. పాకం పట్టడానికి ఒకసారి కలుపుకుందాం. చూసారా, కలిపేసుకొని మూత పెట్టుకుందాం. పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత చూసారా పాకం ఎంత చక్కగా పట్టాయో, భలే సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి బెల్లం గులాబ్ జాములు. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. తీసుకుని చూసారా, అబ్బా తినేద్దామా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. Subscribe for, for more videos. Thank you.